తెలంగాణలో ప్రత్యామ్నాయ బహుజన రాజకీయ పార్టీ ఆవిర్భావం ఒక తాత్కాలిక కమిటీ ప్రకటించుకున్నది నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో. ఈ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తము జనాభా ప్రతిపాదికన న్యాయం చేయలేకపోయారు కాబట్టి ఈ రోజు ఈ పార్టీ ఆవిర్భావానికి కారణమైందంటూ మాట్లాడారు నూతన కార్యవర్గ సభ్యులు.
మహిళా జనరల్ సెక్రటరీగా నేను ఇక్కడ నియామకం చేయడం జరిగింది. ప్రభంజన్ గారు చెప్పినట్టు ఆయన ఈ వయసులో ఇంత పెద్ద నిర్ణయంతో ఇంత ముందడుగు వేస్తూ మమ్మల్ని అందరినీ ముందుకెళ్ళి బీసీ బహుజనవాదం అనేది తెలియాలి అందరికీ, బీసీ రిజర్వేషన్లో వచ్చే మనకి రావాల్సిన పర్సంటేజ్ పేరుకు మాత్రమే తప్ప అది నిజంగా అమలు అమలు అవ్వట్లేదని, దానివల్ల ఎంతో మందికి ఎన్నో రకాలుగా విద్యా ఉపాధి అనేది లేకుండా పోతుంది. బహుజన ఈ బీసీ ప్రత్యేకించి మేము ఇప్పుడు ఈ పార్టీకి మేము ఎందుకు ముందడుగు వేస్తున్నాము అంటే, మహిళలకి ఎక్కడైనా మనిషికి జీవనోపాధి అన్నారు అనగానే ఉపాధి, విద్య, వైద్యం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మహిళలకి ఏ మండలంలో ఎక్కడ ఎలాంటి ఆపద ఉన్నా ఏది ఉన్నా మేము ముందడుగు వేస్తూ మా పార్టీ తరఫున మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. అంబేద్కర్ గారు ఏ విధంగానైతే మనకి ప్రతి విషయంలో మన హక్కులు ఏంటి, మనకు ఎలా ఉండాలి ఏంటి అనేది నిర్ణయపూర్వకంగా ఆయన ఎలా అయితే చెప్పించారో అదే అడుగుజాడల్లో మన ప్రభంజన్ గారు కూడా నడుస్తున్నారు. మేము కూడా ఆయన ఎలా చెప్తే తన అడుగుజాడల్లో నడుస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని నేను నిర్ణయించుకున్నానండి.
అందరికీ నమస్కారం. నా పేరు తాళ్లపల్లి శేఖర్ గౌడ్, నిజామాబాద్ నుండి వచ్చాను. ప్రొఫెసర్ శ్రీ ప్రభంజన్ యాదవ్ గారి అధ్యక్షతన మేము ఎంతో ఉత్సాహంతో మా టీం పనిచేస్తుందని, మన రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ వీరికి ప్రత్యామ్నాయ బహుజన రాజకీయ పార్టీ అవసరమని మీరు, మేము, మనమందరము ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఈ పార్టీలు ఏం చేస్తున్నాయో మనకు అర్థమవుతుంది, ఏం మాట్లాడుతున్నాయో మనకు అర్థమవుతుంది. మన రాష్ట్రంలో మూడు పార్టీల వల్ల ప్రజలు విసిగి వేసారిపోయారు. ఈ పార్టీలు వద్దు బాబు, ఈ పాత మోకాలు వద్దు బాబు, మాకు కొత్త ఆర్గనైజేషన్ కావాలి, కొత్త పార్టీ కావాలి, కొత్త నాయకత్వం కావాలి, అందులో మహిళలు ముఖ్యంగా ఎక్కువగా ఉండాలని అందరు ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు ఎన్నో సంవత్సరాలుగా బహుజనవాదులు, నూటికి తొంభై శాతం ఉన్న బహుజనులు అధికారానికి చాలా దూరంగా ఉంటున్నారు. అధికారం వస్తేనే పొలిటికల్ is a master key అన్నారు అంబేద్కర్ గారు. అదే సూత్రాన్ని ముందు తీసుకొని బహుజనులకు రాజ్యాధికారం వస్తేనే బహుజన సమస్యలు తీరుతాయని అర్థం చేసుకున్నాడు. కనుకనే మాలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఈరోజు నలుగురేమే వచ్చినాం, కానీ మాది నలభై మంది, నాలుగు వందల మంది, నాలుగు లక్షల సభ్యత్వం కాబోతుంది. మీరు చూస్తారు.
సో నేను చెప్పేది ఒకటే, ఓటు అనే చిన్న ఆయుధమే మనకు ఐదు సంవత్సరాల అన్యాయాన్ని, అక్రమాలను మనము అరికట్టవచ్చు. కానీ ఓటును కొందరు అమ్ముకుంటున్నారు, అందరని చెప్పలేను. కానీ ఓటు చైతన్యం తీసుకువచ్చి బీసీలు బీసీలు బహుజనులు అంటున్నారు. బీసీలు అరవై శాతం మంది అడుక్కునే స్థితిలో ఉన్నారు. మరి బీసీలు అనేది ఒక జాతి అని మనము తెలియజెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే కనుక ఖచ్చితంగా బహుజనులకు రాజ్యాధికారం వస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
సభాధ్యక్షులు ప్రొఫెసర్ ప్రభంజన్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ స్వర్ణలత గారు, ట్రెజరరీ శేఖర్ గౌడ్ గారు మరియు గౌరవ అధ్యక్షులు, మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యామ్నాయ బహుజన పార్టీ అనివార్యం అని చెప్పి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలను ఒక వేదిక ఏర్పాటు చేసి ఆ వేదికలో అనేక మంది మేధావులతోని, బుద్ధిజీవులతోని, విద్యార్థి సంఘాలతోని మమేకమై వారి యొక్క అభిప్రాయాలను సేకరించినటువంటి తరుణంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో నూటికి అరవై శాతం ఉన్నటువంటి బీసీ బిడ్డలు, నూటికి ఇరవై శాతం ఉన్నటువంటి దళితులు, పది శాతం ఉన్నటువంటి గిరిజనులు, ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలంతా కలిపి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం ఉన్నటువంటి వీళ్ళు ఇంకా ఈ రాజకీయ పార్టీల వైపు, ఈ రాజకీయ పార్టీల కార్యాల వైపు నడుస్తూ వారిని ప్రభావాలకు గురి చేస్తూ ఇంకా వాళ్ళ పార్టీల కోసం పనిచేస్తూ వారిని టికెట్లు కొనుక్కొని అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఉంది అని దాన్ని ఎలాగైనా అధిగమించి ఈ తెలంగాణ రాష్ట్రంలో సీట్లు అడుక్కునడం కాదు, సీట్లు మేమే క్రియేట్ చేసి అతి తక్కువ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు వాళ్ళ యొక్క జనాభా దామాషా ప్రకారంగా వాళ్ళకు సమానమైనటువంటి సమానమైనటువంటి అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఇన్ని రోజులు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సమానమైనటువంటి రీతిలో రాజకీయ పదవులు ఇవ్వలేదు, విద్య వైద్యం సరైనటువంటి సక్రమైనటువంటి రీతిలో ఇయ్యలేదు. కాబట్టి ఒక సమాంతరమైనటువంటి ఆలోచనతో మేము ప్రత్యామ్నాయ బహుజన రాజకీయ పార్టీ అనివార్యం అని చెప్పి తెలిసి ఈ పార్టీని ఏర్పాటు చేయడం కోసం నిశ్చయించుకోవడం జరిగింది. మరి పార్టీ అనేకమైనటువంటి పార్టీలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో.
చాలామంది పెద్దలు, బుద్ధిజీవులు పార్టీలు పెట్టి ఇంకా సమాజంలో వారి యొక్క ఉనికిని కాపాడుకోవటం కోసం ముందుకు పోతా ఉన్నారు. మరి మా పార్టీ యొక్క ప్రధానమైనటువంటి అజెండా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీటీల బీసీలకు మెజారిటీతో గెలిపించుకొని మేము రాజకీయ అధికారం చేపట్టాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మేము ముందుకు పోతా ఉన్నాం. మా పార్టీలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు అవకాశం ఉంటుంది. మా పార్టీలో అన్ని రకాలైనటువంటి అన్ని కులాలకు, మతాలకు సమాన ప్రాతినిధ్యం ఉంటుంది జనాభా ప్రాతిపదిక ప్రకారము. అలాగే అగ్రవర్ణాలకు కూడా వారి యొక్క జనాభా దామాషా ప్రకారము ఖచ్చితంగా మేము వాళ్ళకి అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.